అంటే ప్రాబ్లం ఏంటంటే, what I want tell you is lot of mobile apps have mobile banking has come. Earlier we are doing more and more of net banking. Now we are we have come to mobile banking. Mobile banking లో లిమిట్ నేనే పెంచుకుంటున్నా. పది లక్షలు పెట్టుకుని కూర్చున్నా. ఎందుకు పెట్టుకోవాలి నేను? యాభై లక్షలు పెట్టుకున్నాను, కోటి రూపాయలు పెట్టుకున్నాను. అది కంట్రోల్ అనే చేసుకోవాలి, especially mobile banking. At least నువ్వు కొంచెం జాగ్రత్త చూసి ఆలోచించి net banking you have little time. లేదా బ్యాంక్ ద్వారా చేసేది టైం ఉండదు కదా. బట్ we want అంటే మనం వాడద్దని నేను చెప్పను. వాడేటప్పుడు మనం ఎందుకు వాడుతున్నాం? నాకే కాల్స్ వస్తాయి అప్పుడప్పుడు. I keep getting calls that this and alert from customs department, this and that. All of us get calls. Don't get worried about it. Why why will a customs alert catch me? Why will somebody catch me? What what come what crime have committed అన్న ఒక్క నిమిషం ఒకసారి ఆలోచిస్తే you are safe. ఎక్కడో ఏదో పర్సన్ దొరికితే దొరికింది, you'll be able to prove your innocence. So that is what it is. అంటే మనం చాలా చాలా లిబరల్గా పైసలు ఇచ్చేయటం, డబ్బులు ఉన్నాయి, I'm sorry to say, పైసలు ఉంటే కదా పోయేది. బ్యాంకులో ఎక్కువ పైసలు ఉంటే పైసలు పోవు.
సార్, ఇప్పుడు మీరు గోల్డెన్ అవర్ చెప్పారు సార్. గోల్డెన్ అవర్లో అంటే ఏదైనా నేరం జరిగిన వెంటనే ఎలా ఎలా రెస్పాండ్ అవ్వాలి? పోలీస్ నుంచి మీ వైపు నుంచి ఎలాంటి కాల్ ఇస్తున్నారు సార్? అంటే నేరం జరుగుద్ది, వెంటనే గుర్తిస్తాడు. ఆ గోల్డెన్ అవర్లో ఎలా రీచ్ అవ్వాలి police?
I tell you, in fact ఇందాక చెప్పిన వాటిలో చెప్పలేదు, విజయనగరంలో ఒక seventy year old lady, she lost about, I mean, forty lakhs పోయింది ఆవిడకి.
public మీ వైపు నుంచి కాల్ సార్.
ట్రాన్స్ఫర్ చేయగానే వచ్చి చెప్పింది మాకు. సో దాన్ని మేము ఇమీడియట్గా ట్రాక్ చేయడం ద్వారా పూణేకి వెళ్ళింది. అక్కడికి వెళ్ళినప్పటికీ మేము పట్టుకో ఎవడైతే ముద్దాయిని పట్టుకుందాం అనుకున్నాడో, some other police have come to catch him. Bengaluru police have come and caught him also, ఆ సేమ్ అక్యూజ్డ్. ఆ తర్వాత మేము ఇంకొంచెం వర్కౌట్ చేయడంలో సమ్ తారీఖు కూడా ఉన్నాడు, జేఎన్కేలో పట్టుకున్నాం ఈ లింక్లోంచి. సో వారి ద్వారా ఒక పది లక్షలు ఇంకా ఇవి రికవర్ అయింది. సో ఫార్టీ ల్యాక్స్ పోయింది, about twenty lakhs is recovered, twenty one lakhs is recovered. She lucky because fifty percent recovery in digital arrest case or investment scam is a big thing.
Sir, అంటే ఇమీడియట్గా ఎలా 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 మిమ్మల్ని రీచ్ అవ్వాలంటారు? అంటే కామన్ మ్యాన్ రీచ్ అవ్వడం కష్టం అవుతుంది.
Nearest police station, nearest police station you can do.
immediate
One nine three zero చెప్తారు, వన్ నైన్ త్రీ జీరో చెప్తారు. అది అది చెప్పి వచ్చేలోపే you can talk to us, try do something. A bank అనేది జరిగిందని చెప్పి పట్టుకొని అక్కడ ముందు అకౌంట్ ఫ్రీజ్ చేయడానికి ప్రయత్నిస్తాం సార్. మీ అకౌంట్ నుంచి వెళ్ళకుండా, ఆ అకౌంట్ నుంచి ఫర్దర్ వెళ్ళకుండా చేసినట్టే సరిపోతుంది. లేదు అక్కడ నుంచి నెక్స్ట్ దానికి వెళ్తే అక్కడ ఆపడానికి ప్రయత్నిస్తాం.
అంటే ఇప్పుడు లోకల్ లోకల్గా.
I agree I agree I agree. Cyber cyber crime ఒకటి మేము చాలా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. తర్వాత మీరు గమనించే ఉంటారు, the best thing of course is automated thing కాబట్టి one nine three zero call is, అందుకే కాల్స్ ఎక్కువ వస్తాయని చెప్పేది. One nine three zero call చేసేయటం, ఇమీడియట్గా చెప్పేయటం, సైబర్ క్రైమ్ దగ్గరికి వెళ్ళటం.
మీ సార్, మీ వైపు నుంచి ఏదైనా ఒక నెంబర్ కానీ అలా, అంటే ఇమీడియట్గా మీరు చెప్పిన గోల్డెన్ అవర్కి రీచ్ అవ్వాలంటే సార్, ఇమీడియట్గా ఫిర్యాదు చేసే మెకానిజం చాలా స్పీడ్గా ఉండాలి సార్.
చెప్పండి.
అది దానికి అది సరిగ్గా లేదనేది
Yeah, so we'll do one thing do one thing మనకి I four C లాగా ఏ ఫోర్ సి ఉంది ఇక్కడ, ఆంధ్రప్రదేశ్ సైబర్ కంట్రోల్ సెంటర్ చెప్పి పెట్టడం జరుగుతుంది.
సార్. సార్,
సో దానికి చెప్పొచ్చు మీరు. Otherwise what we in fact that's reason we're trying to put one cyber crime police in every district. దానివల్ల ఏమవుతుందంటే ముందు ఆ- ఆ జిల్లా చెప్పేస్తే, ఆ జిల్లా సైబర్ క్రైమ్ పోలీస్ చెప్తే అయిపోతుంది. ఈ త్వరలో వస్తాయి అన్ని అన్ని జిల్లాలు, ప్రతి జిల్లాకు ఒకటి వస్తుంది. మీరు ఏది లేకపోతే ఎక్కడ జరిగిన offence Vijayawada cyber crime control చెప్పండి, దగ్గర ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ, because easy అయిపోద్ది.
Sir sir
ఈ ఏ ఫోర్ ఆపరేషన్లోకి వచ్చిందా సార్? ఏ ఫోర్ ఏ ఫోర్ ఆపరేషన్లో ఉందా sir?
ఏమా అయిపోతుంది, ఆపరేషన్ ఉంది, ఆల్రెడీ ఆపరేషన్ ఉంది.
sir one second sir. మనకి ఎవ్రీ డిస్ట్రిక్ట్ ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెడతా అని చెప్పినారు కదా సార్ అది. సో విజయవాడ మీ సిపి ఆఫీస్ పక్కన ఉన్న సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి ఇబ్రహీంపట్నం నుంచి రావాలంటే it takes at least two hours. So phone చేసి రెస్పాండ్ అవ్వకపోతే, what if there no response, direct response? అలా కాకుండా, so if you setup like ప్రతి స్టేషన్కి లా అండ్ ఆర్డర్ పోలీస్ ఉంటారు, క్రైమ్ ఉంటుంది. So what if if there is possibility to get another branch cyber crime?
See, one thing is you can call one one two, that anyway is there. అది లేని పక్షంలో you can call the cyber crime police station of C I D. You directly talk to either S P there or D S P there, whoever is there. ఆ నంబర్స్ ఏమి మేము షేర్ చేస్తాం. Okay,
D G P Garu, one uh, question.
yeah,
Uh, how many illegal migrants from Bangladesh are there in Andhra Pradesh? Are you trying to map them up?
I don't have information right now with me.
We hear from the center.
So let me not just not talk something in air. I don't have information right now with me.
Regarding this C I D case on Kadambari Jethwani case, Kadambari Jethwani case, C I D చాలా కేసెస్ తీసుకుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
ఏమా
కాదంబరి జత్వానీ కేసులో ఈవెన్ హైకోర్టు కూడా మొన్న కామెంట్ చేసింది, ఎందుకు సీరియస్గా లేరు, ఎందుకు ఆ కేసు క్లోజ్ చేయలేదు, సస్పెక్ట్స్ని ఇంకా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు కొంతమంది. సిఐడి కేసెస్ మీద కొద్దిగా అప్డేట్ చేస్తారా please?
The only thing I want to tell you is, um, um, with all due regards to the Honorable High Court, what I want to say is, arresting an accused is a decision to be taken by the I O. So let the I O take the decision whenever he thinks is required, he will take the decision. Okay?
Sir,
Sir, social media postings పై ఎన్ని కేసులు పెట్టారు?
You want to say something? You want to say something? Sir sir No, arrest or no arrest is the prerogative of the I O. Let him take the decision. We don't want to influence him.
Sir, social media postings పై ఎన్ని కేసులు పెట్టారు ఏంటి అసలు?
మన్యంలో pawan kalyan పర్యటనలో భాగంగా ఇదే ముహూర్తాల్లో నకిలీ ఐపీఎస్ అధికారులు రావడం, అక్కడ పోలీసు వాళ్ళతో కలిసి ఫోటోలు కూడా దిగడం. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి సార్? రెండో ప్రశ్న ఏంటంటే సార్, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హెల్మెట్కి సంబంధించిన ఫైన్లు విధించడం జరుగుతుంది. ప్రజల్లో అవగాహన, ప్రజలు చైతన్యం కల్పించకుండా ఎక్కడ పడితే అక్కడ ఆపి ఫైన్లు విధిస్తా ఉన్నారు. ట్రాఫిక్ కూడా తీవ్రమైన అంతరాయం కలిగిస్తా ఉన్నారు. అండ్ రోడ్లు కూడా బ్లాక్ చేస్తా ఉన్నారు. దీనిపై మీరు
యా, సో మాకు మీరు అడిగిన మొదటి ప్రశ్నకి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, పర్యటన అయిపోయినాక ఆ శిలాఫలకం దగ్గరికి పోయి అతను ఫోటో తీసుకున్నాడు, కొద్దిమంది అధికారులతో ఫోటో తీసుకున్నాడు. ఏదేమన్నా తప్పే, అది భద్రతా లోపమా కాదా అనేది నేను ఎస్పీని అడిగాను విచారించమని. అంటే అది ముందే వచ్చి ఉంటే భద్రతా లోపం కింద మనం గమనించాల్సి ఉంటుంది. అయిపోయినాక శిలాఫలకం దగ్గర పోయి ఫోటో తీసుకున్నాడు. అదేవిధంగా కొద్దిమంది పోయి నేను ఇట్లా ఏదో సిఆర్పిఎఫ్కి పోస్టింగ్ అయ్యాను, అడిషనల్ ఎస్పీ ర్యాంకులో ఉన్నాను స్టార్లు పెట్టుకొని చెప్పడం ద్వారా కొద్దిమంది కింది స్థాయి అధికారులతో ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మేము కేసు కట్టడం జరిగింది, అతను అదుపులో తీసుకున్నాం. Is an ex sepoy in army, ex army employee. అది యాక్షన్ తీసుకుంటూ ఉన్నాం. అందులో భద్రతా లోపం ఉందా లేదని మేము విచారిస్తున్నాం. That's number one. రెండోది ఎవరు మీరు?
హెల్మెట్
యా, ఇప్పుడు మీరు చూసినట్టయితే యాక్సిడెంట్స్లో ముఖ్యంగా ఎక్కువ బాగా యాక్సిడెంట్స్ జరుగుతున్న వాటిలో టూ వీలర్స్ నడుపుతున్న వాళ్ళు చనిపోతూ ఉన్నారు, గాయాలైన వాళ్ళు కూడా వాళ్ళే ఉన్నారు. సో దీనికి సంబంధించి హెల్మెట్ వాడకం చేయాలని చెప్పి చాలా కాలంగా చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ మధ్య ఆనరబుల్ హైకోర్టు చాలా క్లియర్గా పోలీసు శాఖపై తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఎందుకు మీరు చేయట్లేదని చెప్పడం జరిగింది. మీకేమి ప్రాణాలంటే, ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా మీరు ఎందుకు ఎన్ఫోర్స్ చేయట్లేదు, దానికోసం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మేము next three months actually two three months పాటు అవగాహన కార్యక్రమం ఎక్కువ చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాం. ఫైన్లు విధించే దానికన్నా కూడాను ముందు ఎడ్యుకేట్ చేయాలనేది సీఎం గారు కూడా ఆలోచించిన విషయం. మేము లాస్ట్ టైం ఒకసారి సీఎం గారితో మాట్లాడినప్పుడు ముందు అందరినీ ఎడ్యుకేట్ చేయండి, హెల్మెట్ విషయంలో అయితేనేమి, తర్వాత ఫైన్స్ విషయంలో కానీ అన్నీ గట్టిగా ఒకసారి ఎడ్యుకేట్ చేశాక అప్పుడు మీరు ఎన్ఫోర్స్ చేయమని చెప్పారు. ఈ విషయం మళ్ళీ ఒకసారి మేము ఆలోచిస్తాము. బట్ విషయం ఏమిటంటే మాకున్నది ఒకటే ఒకటి మెయిన్ ఆబ్జెక్ట్ ఇక్కడ ప్రజల ప్రాణాలు ఎలా కాపాడాలని, అంతే తప్పించి వేరేది లేదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
Sir, new year celebrations ఆంక్షలు ఏమైనా అమల్లో ఉన్నాయా?
Sir every Monday
ఏమండి,
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఆంక్షలు ఏమైనా ఉన్నాయా?
ఇది ఎక్కడెక్కడ యూనిట్ ఆఫీసర్స్ చెప్తారు, అది నేను చెప్పను. ఏ యూనిట్ ఆఫీసర్ అక్కడ చెప్తారు. విజయవాడ అయితేనేమి, వైజాగ్ అయితే ఎలా ఉంది, ఏ రోడ్లు ప్రాబ్లం ఉంది, ఫ్లైఓవర్స్ వాడకపోవటం, డీజేలు పెట్టుకొని తిరగటం, రోడ్డు మీద ఎక్కువ సౌండ్ చేసడం, ఇవన్నీ చెప్తారు. కన్సల్ట్ ఆఫీసర్స్ చెప్తారు.
sir every Monday sir every Monday public grievance redressal system నిర్వహిస్తున్నారు.
Sir, regard
దాని ఎలా ఉంటుంది సార్ సొల్యూషన్? అంటే వచ్చిన వాళ్ళకి రిజాల్వ్ అవుతుందా లేదా? ఎందుకంటే every Monday lot of districts అన్నింటిలో జరుగుతూ ఉంది.
అదే అది అన్ని అన్ని ఆ, జిల్లా స్థాయిలోనూ అన్ని స్థాయిలో జరుగుతూ ఉంది.
నెంబర్ వన్.
బోత్ మా డిపార్ట్మెంట్ అయితే మీ డిపార్ట్మెంట్ జరుగుతూ ఉన్నాయి.
కానీ పర్సెప్షన్ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి. ఇన్ఫ్యాక్ట్ మేము ఏం చేస్తున్నామంటే ఆ, ఒక అప్పుడప్పుడు మా మా ప్రతినిధిని కూడా మిగతా for example collector office, R D O office పంపిస్తూ ఉన్నాం. ఎందుకంటే దానికి సంబంధించి లా అండ్ ఆర్డర్ కానీ క్రైమ్ సంబంధించి అంటే కూడా మా వాళ్ళు వెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. సో మా వాళ్ళు కూడా వెళ్తా ఉన్నారు. ప్లస్ మా వీడియో చేస్తూ ఉన్నాం. చాలా బాగా ఉంది స్పందన. మాకు చాలా క్లియర్గా we are able to clear the issues issues ఎప్పటికప్పుడు sir.
Sir, one more question sir. ఏదైతే పీడిఎస్ రైస్కి సంబంధించి కంప్లీట్గా మిస్యూజ్ అయిపోతుంది, ఎక్స్పోర్ట్ అయిపోతుంది త్రూ కాకినాడ పోర్ట్ అని ఈవెన్ డిప్యూటీ సీఎం కూడా అనేసింది. ఎన్ని చెక్ పోస్టులు ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారని. అలాంటి వాటికి మీ న్యూ రిజల్యూషన్లో కానీ మీ వే ఫార్వర్డ్లో కానీ ఏమన్నా ఉందా?
మీరు రెండు విషయాలు చెప్తానండి ఇక్కడ. ఒకటి వచ్చేసి ఈ మధ్య మనం పీడీ యాక్ట్ని కొన్ని అదర్ క్రైమ్స్ కూడా ఎక్స్టెండ్ చేసాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ గ్రాబింగ్ చేసినట్లయితే కూడా యాడ్ చేయమని, తర్వాత శాండ్ విషయంలో చేసేవాళ్ళు మైనింగ్, ఇల్లీగల్ మైనింగ్ పెట్టమని, అందులో చాలా ప్రత్యేకంగా పీడిఎస్ రైస్ కూడా యాడ్ చేయడం జరిగింది. So P D S rice smuggling rice smuggling కూడా పెట్టాం దాంట్లో. ఇది ఒక విషయం. మీరు అది ఆల్రెడీ మనం అసెంబ్లీలోను కౌన్సిల్లోను పాస్ అయిపోయింది. ఇప్పుడు now it will take the assent of the President President of India, Government of India centre centre రాగానే అది కూడా అయిపోతుంది ఒకటి. రెండవది ఏంటంటే, ఒకటి ఇప్పుడు జరిగిన కాకినాడ జరిగిన పదమూడు కేసుల సంబంధించి ఒక సిట్ ఫామ్ అయింది. ఆ సిట్లో ఒక పోలీసు వాళ్ళే కాదని చెప్పేసి సివిల్ సప్లైస్, రెవెన్యూ వాళ్ళు కూడా కలిపి చేస్తూ ఉన్నాం. ఇది కాకుండా ఇండివిజువల్గా ఎక్కడెక్కడ జిల్లాలో కొంచెం ఏదైనా అఫెన్స్ ఉంటే అది కూడా పెడుతున్నాం. ఈ మధ్య మనం చూసారు, కృష్ణా జిల్లా అయితే మేము గుంటూరు జిల్లాలో కొన్ని అఫెన్స్ జరిగింది, వాటి మీద కూడా కేసులు పెట్టాం. సో ఎక్కడికక్కడ జిల్లా స్థాయిలో జరిగేది ఒకటైతే, రెండవది సిట్ చేసేటువంటి కేసు అదొక ఎగ్జాంపులరీగా ఉదాహరణ గా ఆ విధంగా గట్టిగా చర్యలు తీసుకొని మిగతా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే, ఈ ఇట్లా రెండు మూడు సార్లు కనుక ఎవరన్నా ఇన్వాల్వ్ అయినట్టయితే వాళ్ళు పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. So this what we have the plan.
Sir, ఇసుక మన స్టేట్ నుంచి తెలంగాణ బోర్డర్ తీసుకెళ్తున్నారు అనేటటువంటిది ఒకటి నడుస్తుంది. దాని మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటున్నారు అనేది?
అదేనమ్మా, land smuggling, I mean sand smuggling విషయంలో, శాండ్ ఇల్లీగల్ మైనింగ్ అయితేనేమి స్మగ్లింగ్ విషయంలో చాలా సీరియస్గా తీసుకున్నాం. ఎక్కడ కనుక మాకు కంప్లైంట్ వస్తే అక్కడ మేము యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. తెలంగాణకి వెళ్తుందా ఎక్కడికి వెళ్తుందా నాకు కరెక్ట్ తెలియదు, నేను కనుక్కొని చెప్తాను. ఎక్కడ ఎటు నుంచి వెళ్తుందని చూసి చెప్తాను.
సార్, సోషల్ మీడియా పోస్టింగ్ సంబంధించి ఎన్ని కేసులు పెట్టారు? ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
సోషల్ మీడియా విషయంలో ముఖ్యంగా ఏంటంటే హ్యూమన్ డిగ్నిటీకి సంబంధించిన విషయం ఇది. ముఖ్యంగా మహిళలకి ఆ, కించపరిచే విధంగా పెట్టినటువంటి కేసులు, వాళ్ళకి just to restore their dignity, personal protection కోసం, పర్సనల్ డిగ్నిటీ ప్రొటెక్షన్ కోసం కేసులు పెట్టడం జరిగింది. మొత్తం మొత్తంగా ఐదు వందల డెబ్బై రెండు కేసులు పెట్టడం జరిగింది.
ఇందులో కొన్ని ఐడెంటిటీ తెలియనటువంటి హ్యాండ్లర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. మూడు వందల నలభై ఐదు మంది హ్యాండ్లర్స్ని ఐడెంటిఫై చేశాము. రెండు వందల పది మంది అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత నూట యాభై ఒక్క షీట్లు వాళ్ళ మీద, అంటే సైబర్ బుల్లీ షీట్స్ అంటే ఈ సైబర్ క్రైమ్ చేసేటువంటి ఆ, వాళ్ళకి రౌడీ షీట్ అని మేము సైబర్ బుల్లీ షీట్లు అది పెట్టడం జరిగింది. ఈ విధంగా ఆ, ముఖ్యంగా ఏంటంటే ఒక విధమైనటువంటి మెసేజ్, స్ట్రాంగ్ మెసేజ్ వెళ్ళాం. మీకు మహిళలకి ముఖ్యంగా ఆ, ఉమ్, చిన్న చిన్నపిల్లల మీద ఏదైనా చేసినట్టయితే, పోర్న్ అది చేసినట్టయితే చాలా సీరియస్గా ఉంటుందని మెసేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
సార్, ఒక.